Hi guys, welcome back to my channel. నేను మీ శ్యామల తెలుగు వ్లాగ్స్. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా సరే ఏజ్తో లిమిట్ లేకుండా అందరికి ఇష్టమైన ఐటమ్స్ మీకు చూపిస్తున్నానండి. ఎంతో రుచికరమైన ఐస్ క్రీమ్స్ అండి ఇవి. ఇది ఏలూరు ఐబాకో ఐస్ క్రీమ్ అనమాట. ఐస్ క్రీమ్ షాప్ ఇది. చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి. నచ్చిన ఫ్లేవర్స్. ఎంతమందికి ఐస్ క్రీమ్ ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తూ చూస్తుంటే మీకు ఈ ఫ్లేవర్స్ ఏంటో, ఏమేమి ఉన్నాయి ఐటమ్స్ అనేది మీకు తెలియదు అనమాట. ఈ ఐస్ క్రీమ్స్ చూడగానే నాకు ఏంటో ఒక తెలియని ఒక సిటీ కల్చర్, ఫారిన్ కల్చర్ అన్నట్టు ఈ ఇలా ఈ లొకేషన్ అంతా చూస్తే నాకు అలా అనిపించిందండి. చాలా నీట్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఆ స్క్రీనింగ్స్ కానీ మనకి చదువుకున్న చదవగలిగిన వాళ్ళమైతే ప్రతి ఐటెం ఏంటి, దానికి ఎట్లా ఏంటి మొత్తం అన్నీ కూడా రాశారండి. కాస్ట్ ఒకటే మెన్షన్ చేయలేదు వాళ్ళు. కాస్ట్ కూడా మెన్షన్ చేస్తే బాగుండేదని నాకు అనిపించింది. ఎందుకంటే అందరూ ఒకటే వాళ్ళు వెళ్ళాలని లేదు కదా రూలు. ఒక్కొక్కళ్ళు మిడిల్ క్లాస్ వెళ్తారు, బడ్జెట్ని చూసి తిన్న వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరూ ఒకలా ఉండరు కదండి. మన చేతి వేళ్ళు సరిగ్గానే ఉండవు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటుంది. అట్లాగే ఇక్కడ కూడా నాకు రేట్ మెన్షన్ చేస్తే బాగుండు అనిపించింది. ఇదిగోండి ఇక్కడ చాక్లెట్స్ అనమాట, హ్యాండ్మేడ్ చాక్లెట్స్. అంటే వాళ్ళు ఓన్గా చేసి పెడతారంటండి. మనకి కంపెనీ ద్వారా వచ్చాయి కొన్ని వేరుంటాయి, వాళ్ళు స్వతహాగా చేసుకునే చాక్లెట్స్ కొన్ని ఉంటాయి కదా, అవన్నమాట. ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ అండి. చాకో చిప్స్, చాకో బైట్స్, తర్వాత బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ, రాస్బెర్రీ, చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మనకి ఐస్ క్రీమ్ సెలెక్ట్ చేసుకుంటే ఇవన్నీ కూడా మనకి మిక్సింగ్ చేసిస్తారనమాట. నేనేం చేస్తానంటే, ఏం ఐస్ క్రీమ్ అంటే నేను తీసుకున్న ఫ్లేవర్ ఏంటంటే బటర్ స్కాచ్ అండి. దానిలో ఏంటంటే నేను మిక్సింగ్ వేయించుకున్నాను అనమాట. Choco bites, choco chips, raspberry వేయించుకున్నాను. ఇక్కడ చూసారా, నేను ఫస్ట్ టైం చూసానండి ఇలా వెయిట్తో చాక్లెట్ ఐస్ క్రీమ్ తినడం అంటే ఫస్ట్ టైం చూసాను అనమాట. ఇట్లా వెయిట్ వేసిస్తారు, చాక్లెట్ ఎక్కువ వేసేసి డ్రై ఫ్రూట్స్ వేస్తారు, దాన్ని బట్టి వెయిట్ అనమాట. ఇప్పుడు నాకు ఎంత వెయిట్ వచ్చిందో మీరు చూసారు కదా, దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది ఐస్ క్రీమ్ కాస్ట్. మనం ఇప్పుడు ఐస్ క్రీమ్ తగ్గించుకుని టాపింగ్ ఎక్కువ వేసుకోవచ్చేమో. టూ ట్వంటీ అంటే ఇప్పుడు వద్దులే, తర్వాత చూద్దాం.
ఈ ఈ రెండు ప్యాకెట్లు.
ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఒకటి నేను అడిగానండి, ఐస్ క్రీమ్ తక్కువ వేసుకొని డ్రై ఫ్రూట్ ఎక్కువ వేసుకోవచ్చు కదా అంటే అట్లా కూడా వేసుకోవచ్చు అని చెప్పారు. ఇదిగోండి మేము ఇట్లా రెండు చాక్లెట్స్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఐస్ క్రీమ్ తీసుకున్నాను, రెండు చాక్లెట్స్ తీసుకున్నాను. ఆ చాక్లెట్స్ ఏంటంటే డ్రై ఫ్రూట్ అనమాట. ఆల్మండ్ ఒకటి, జీడిపప్పు ఇట్లా ఉన్నాయి. చాలా మేము బయట పెట్టి పావుగంట అయినా కూడా ఆ చాక్లెట్ అలా స్ట్రాంగ్గా గట్టిగానే ఉందండి, కూలింగ్లో తీసినా కూడా. ఇదిగోండి ఇప్పుడు నేను తీసుకున్న చాక్లెట్ తింటున్నాను చూడండి, చాలా చాలా బాగున్నాయండి. ఇందులో ఐస్ క్రీమ్ మిల్క్ షేక్ కూడా ఉంది, అది ఇష్టపడిన వాళ్ళకి అది. ఇదిగోండి చాక్లెట్ చూసారా, ఓన్లీ బాదం అనండి, చాలా చాలా బాగుంది. అసలు ఆ టేస్ట్ ఇప్పటికీ మర్చిపోలేదు, మరొకసారి వెళ్తే మళ్ళీ తినాలి ఆ చాక్లెట్ కోసం అయినా సరే. ఇదిగోండి ఐస్ క్రీము చాలా బాగుందన్నమాట. మా హస్బెండ్ ఆ చాక్లెట్ తింటున్నారు ఐస్ క్రీమ్ కన్నా. మా హస్బెండ్ తొందరగా ఇది యాక్సెప్ట్ చేయడు, కానీ తిన్నారు, చాలా బాగుందండి. నేను కూడా తింటున్నాను. ఇంకా ఇక్కడ మేము మాట్లాడుకున్న మాటలు డైరెక్ట్గా పెట్టచ్చు, కానీ అక్కడ స్లోగా ఒక మ్యూజిక్ అనేది పెట్టారండి, దానివల్ల కాపీరైట్ వస్తుందని చెప్పి నేను మళ్ళీ డబ్ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అసలు నేను కొరుకుతుంటే అది చాలా స్ట్రాంగ్ ఉంది, నా పళ్ళు ఊడిపోతాయేమో అన్నట్టు అనిపించిందండి, అంత స్ట్రాంగ్ ఉంది చాక్లెట్. చాలా చాలా బాగుంది. అసలు జీవితానికి ఏం కావాలండి, మంచి ఫుడ్, వేసుకోవడానికి బట్టలు, అసలు తిండిని ఆస్వాదించగలిగే శక్తి మానవుడికే ఉంది. దాన్ని మీరు వృధాగా పోనీయకండి, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ నేను చాక్లెట్ టిన్ ఒకటి చాక్లెట్ తీసుకున్నాను పిల్లల కోసం అని చెప్పి. పిల్లలు కూడా హ్యాపీ అవ్వాలిగా, మనం తింటే పిల్లలు గుర్తొస్తూ ఉంటారుగా, అందుకనే అయిగోండి అన్నీ అయ్యి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. నేను కొత్తగా వీడియోస్ అయితే ఫర్దర్ నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి, ఓకేనా. Thank you, bye bye.